వాల్యూ సౌత్ ఇండియాలోని ఈటీవీ, TV9 value రెండు ఛానల్ అక్కడ ఉన్నాయి కదా. ఇదిగో జయవాన్.
కార్యకలాపాలు, నిర్మాణ ఏర్పాట్ల కోసం కేంద్ర ప్రభుత్వం తక్షణమే అవసరం పూర్తి నిధుల్ని విడుదల చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది మొదటి దానికి కారణం కేకే లైన్. ఆ కేకే లైన్
జిందాబాద్ సిపిఎం. ఆంధ్ర రాష్ట్రానికి ద్రోహం చేస్తున్న విశాఖ ద్రోహం చేస్తున్న బీజేపీ డౌన్ డౌన్. ఆంధ్ర రాష్ట్రానికి విశాఖ ద్రోహం చేస్తున్న బీజేపీ డౌన్ డౌన్. ఆంధ్ర రాష్ట్రానికి విశాఖ ద్రోహం చేస్తున్న బీజేపీ డౌన్ డౌన్. ఆంధ్ర రాష్ట్రానికి విశాఖ ద్రోహం చేస్తున్న BJP down down. KK line తో కొన్ని వాల్తేర్ డివిజన్ కొనసాగించాలి.
వ్యతిరేకించండి. కేకే లైన్ తో కూడిన విశాఖ రైల్వే డివిజన్ ఏర్పాటు. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. కేకే లైన్ తో కూడిన విశాఖ రైల్వే డివిజన్ ఏర్పాటు చేయాలి. లైన్ రాయగడ జోన్లో కలపడాన్ని వ్యతిరేకించండి. కేకే లైన్ తో కూడిన రైల్వే డివిజన్ ఏర్పాటు చేయాలి. కేకే లైన్ విశాఖ డివిజన్ లో ఏర్పాటు చేయాలి. జిందాబాద్ జిందాబాద్ సిపిఎం. భారీ ఆదాయం వస్తుంది. జిందాబాద్ సిపిఎం. కేకే లైన్ విశాఖ డివిజన్ లోనే కొనసాగించాలి.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ CPM.
Okay sir, okay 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 sir,
ఓకేండి. విశాఖ కేంద్రంగా వాల్తేర్ డివిజన్తో కూడినటువంటి east coast, south coast railway జోన్ను కేంద్ర మంత్రివర్గం ప్రకటించింది. సిపిఎం పార్టీ దీన్ని స్వాగతిస్తున్నది. ఇది ఉత్తరాంధ్ర ప్రజల పోరాట విజయం. దీర్ఘకాలం పాటు సిపిఎం పార్టీ, వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు, రైల్వే ఉద్యోగ సంఘాలు సమిష్టి పోరాట ఫలితం ఇది. ఈ పోరాటంలో భాగస్వామ్యం ప్రతి ఒక్కరికి సిపిఎం పార్టీ అభినందిస్తున్నది. కేంద్ర మంత్రివర్గం ఈ జోన్ నిర్మాణానికి అవసరమైనటువంటి నిధుల్ని వెంటనే విడుదల చేయాలి. జోన్ని సకాలంలో ప్రజలకు అందుబాటు తీసుకురావాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. జోన్ ప్రకటించిన తర్వాత కూడా బీజేపీ ఒక్కరికి పోలేదు. విశాఖపట్నానికి, ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం చేసే చర్య తీసుకుంది.
కొత్త వలస కిరండోలు రైల్వేలో ఏదైతే ఉందో వాల్తేరు డివిజన్కి అత్యంత కీలకమైనది. దేశంలో అన్ని రైల్వే డివిజన్ల కన్నా వాల్తేరు రైల్వే డివిజన్ అత్యంత ఆదాయం సమకూరుతున్నది. సాలీనా 10,500 కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది వాల్తేరు డివిజన్కి. ఈ డివిజన్ రెండు ముక్కలు చేసింది. ఇప్పుడు ముక్కలు చేసి ఈ ఆదాయం సంపాదనలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి కొత్త వలస కింద కేకే లైన్ ని రాయగడలో కలిపింది. అంతేకాదు, అరకు మన ఆంధ్రప్రదేశ్ ఊటీ ప్రాంతం, పర్యాటక ప్రాంతం, ఆ అరకును కూడా ఈరోజు రాయగడలో కలిపింది. భవిష్యత్తులో అరకు డెవలప్ చేయాలంటే ఒరిస్సా రాష్ట్రం మీద మనం ఆధారపడాల్సి వస్తుంది. ఓ పక్క ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి చెప్తున్నారు మేము పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేస్తాం, ఉపాధిని పెంచుతామని చెప్పని. కానీ ఉన్న ఉపాధిని, ఉన్న పర్యాటక రంగాన్ని ధ్వంసం చేసే విధంగా కేంద్రంలో మోడీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే మీరు ఏం చేస్తున్నారని చెప్పని మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా సరే స్పందించండి. మీరు స్పందించి కేంద్రం ఒత్తిడి తీసుకోండి. అరకుని కేకే లైన్ ని వాటి మీరు చెప్పినటువంటి విశాఖపట్నం డివిజన్లో కొనసాగించే చర్యలు చేపట్టమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు కేకే లైన్ మన ఆధీనంలో ఉంటే అత్యంత ఆదాయం వస్తుంది కాబట్టి, మాకింత ఆదాయం సమకూర్చేటువంటి డివిజన్ ఉంది కాబట్టి ఈ జోన్ అభివృద్ధి కోసం నువ్వు ఎందుకు నిధులకు కేటాయించని చెప్పని కేంద్రాన్ని అడిగే సత్తా మనకు ఉంటుంది. ఆ పవర్ మన చేతిలోకి వస్తుంది, దాన్ని వినియోగించుకోమని చెప్పని చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాదు, భువనేశ్వర్కి ఆర్ఆర్బి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఉంది, సికింద్రాబాద్కి ఆర్ఆర్బి ఉంది. ఇక్కడ జోన్ ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి ఉత్తరాంధ్ర ప్రజల తాలూకా యువత వాళ్ళ తల్లిదండ్రుల తాలూకా ఆశలు ఆశయాలు సాకారం కావాలని చెప్పారంటే విశాఖపట్నంలో రైల్వే రిక్రూట్మెంట్ బోర్డుని ఏర్పాటు చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ చర్యలు తీసుకునే విధంగా కేంద్ర మోడీ ప్రభుత్వం అవసరం చర్యలు చేపట్టాలి. కేంద్రం ఈ నిర్ణయాలు తీసుకునే విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కేంద్రం ఒత్తిడి తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో గత 20 సంవత్సరాలుగా ఏ విధంగా ఉద్యమం చేస్తున్నామో భవిష్యత్తులో ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పని, ఈ ఉద్యమంలో ప్రభుత్వం భాగస్వాములు కావాలని చెప్పని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.